కూడా ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉంటుందో అది ఫ్రీగా ఆ, ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. గతంలో కొంత డీడీ అవి ఇవి కట్టించుకున్నటువంటి అవకాశాలు ఉండేటువంటి, ఈసారి మాత్రం నిన్న కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి డి వాళ్ళు ఇచ్చినటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మనకి మంటపాలలో ఎలక్ట్రిసిటీ తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ మంటపాలలో మనం డైరెక్ట్ చేసుకోకుండా ఆ లైన్మెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కలెక్టర్ గారి నుంచి ఇన్స్ట్రక్షన్స్ కూడా, లెటర్స్ కూడా వెళ్తున్నాయి. ఆ లైన్మెన్స్ తోటి ఆ, మంటపాలలో దానికి సంబంధించిన కొంచెం మెటీరియల్ ఉంటుంది, డైరెక్ట్ కాకుండా కంటైనర్స్ అవి తీసుకొచ్చి ఇస్తే వాళ్ళు ఫిట్ చేస్తారు. ఎందుకంటే చాలాసార్లు మనం పేపర్లలో, టీవీస్లో చూస్తూ ఉంటాము, సిరీస్ బల్బ్స్ అవి పెట్టేసి షార్ట్ సర్క్యూట్ అయ్యి మండపాల నిర్వాహకుల దగ్గర కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి గతంలో. కాబట్టి ఆ నిర్వాహకులకు రిక్వెస్ట్ ఏంటంటే, ఖచ్చితంగా మీకు ప్రభుత్వ పరంగా ఫ్రీగా ఇస్తున్నారు. మీ ఏరియాలో ఉన్నటువంటి లైన్మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్స్ అన్నీ కూడా మీకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది ఎస్ఐ ద్వారా, తర్వాత ఎంఆర్ఓ ద్వారా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఎలక్ట్రిసిటీ అనేటువంటిది ఇన్స్టాల్ చేయించుకోండి. అదేవిధంగా నిమజ్జనం రోజు కావాల్సినటువంటి క్రెయిన్స్ కానీ, అంటే మీ గతంలో మీకున్నటువంటి అనుభవాలు చెప్తే ఇబ్బంది కాకుండా ఈజీగా నిమజ్జనం చేసుకోవడానికి ఆ, మనకు మున్సిపల్ తరఫున ఇక్కడ ఆర్మూర్లో అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనకు నందిపేట మండల ఉమ్మెడలో మోర్ దాన్ లెవెన్ ఫీట్స్ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ, అటు బాసరకు వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ఇటు నందిపేట మండల ఉమ్మెడకు వస్తున్నాయి. సో ఈసారి ఆ ఉమ్మెడలో కూడా అరేంజ్మెంట్స్ చేయమని కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఎమర్షన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఎమర్షన్ పాయింట్స్లో కావాల్సినటువంటి లైటింగ్ కానీ, అదేవిధంగా మనకి క్రేన్స్ కానీ, తర్వాత ఆ క్రేన్ దగ్గర ఉన్నటువంటి ఆ, మనకి వాలంటీర్స్ కానీ, లేకపోతే స్విమ్మర్స్ కానీ, లైఫ్ జాకెట్స్ కానీ, అట్లాంటి అన్నిటి కూడా ప్రభుత్వం తరఫున అరేంజ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా నిమజ్జనం రోజుకి వే ఏదైతే ఉంటుందో ప్రొసెషన్కి సంబంధించినటువంటివి, దానిలో ఏమైనా చెట్ల కొమ్మలు ఉన్నా కూడా, అదేవిధంగా ఏమైనా లో లయింగ్ వైర్స్ ఉన్నా కూడా, తర్వాత మెయిన్గా ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి గత పది పదిహేను రోజుల నుంచి రోడ్డు చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి. సో వాటిని కూడా మున్సిపల్ నుంచి కానీ, రూరల్ అయితే కన్సర్న్ గ్రామ పంచాయతీస్ నుంచి కానీ అరేంజ్ చేయమని చెప్పారు కలెక్టర్ గారు. మొరం అట్లాంటివి ఉంచడం. రూరల్ ఏరియాస్లో అయితే నిమజ్జనం పాయింట్స్లో ఖచ్చితంగా లైటింగ్, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఉన్నటువంటి శానిటేషన్ అటువంటిది, ఈ మూడు అంశాలను కూడా కన్సర్న్ గ్రామ పంచాయతీస్ని చూడమని చెప్పారు. అర్బన్ ఏరియాస్లో అయితే మున్సిపల్ వాళ్ళకి అసైన్ చేశారు. అది ఎక్కడైనా బ్యారికేడింగ్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మెయిన్గా ఆర్మూర్ లేదా ఏదైనా మేజర్గా హెవీగా ఉండేటువంటి మండల హెడ్ క్వార్టర్ ఉంటే అక్కడ ఆర్అండ్బి వైపు నుంచి కూడా బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి దాదాపు నైన్ డేస్ లేకపోతే లెవెన్ డేస్ పాటు జరిగేటువంటి పూజా కార్యక్రమం అయిపోయినాక నిమజ్జనానికి మనకి కావాల్సినటువంటి ప్రశాంతంగా జరగడానికి ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో ఆర్మూర్లో కూడా అంటే గత పది పదిహేను ఇరవై సంవత్సరాల హిస్టరీ చూస్తే ఎప్పుడు కూడా కమ్యూనల్ హార్మోనీ తోటి ఎలాంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఉన్నది. ఈసారి కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా మనకి ఈ వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి నైన్ డేస్ కానీ లెవెన్ డేస్ కానీ వాటికి సంబంధించినటువంటి ప్రొసెషన్ ఏదైతే ఉందో అది ప్రశాంతంగా జరుపుకోవడానికి మీరందరూ కూడా సహకారం అందిస్తారని, అదేవిధంగా పోలీస్ నుంచి కూడా రెవెన్యూ నుంచి పంచాయతీరాజ్ కానీ, అదేవిధంగా ఆర్అండ్బి కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీస్ నుంచి కానీ, తర్వాత పంచాయతీరాజ్ నుంచి కానీ ప్రభుత్వ పరంగా అన్ని ఏర్పాట్లు చేయడానికి కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దాని ప్రకారం అధికారులు ఏర్పాట్లు చేస్తారు. దయచేసి నిర్వాహకులు మీకు గతంలో ఏమైనా అనుభవాలు ఉంటే, అంటే ప్రొసెషన్ ఇంకా ఇలా చేస్తే ఈజీగా ఉంటుంది అనేటువంటి మీ ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వండి. గతంలో ఏమైనా సమస్యలు ఎదురైతే వాటిని కూడా చెప్తే నోట్ చేసుకుని ఈసారి ఆ ఇష్యూస్ కాకుండా అధికార యంత్రాంగం తరఫున మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, మరొకసారి పిలవగానే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకి, అదేవిధంగా వివిధ ఉత్సవ కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు గణేష్ మండపాల నిర్వాహకులు, అదేవిధంగా ఆర్మూర్కి సంబంధించినటువంటి గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసిందిగా కోరుచున్నాను. తదుపరి మనకు అడిషనల్ డీసీపీ గారు అంటే ఈ ప్రొసెషన్ సందర్భంగా బందోబస్తు పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మీ యొక్క అభిప్రాయాల్ని, సలహాలు, సూచనలు చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ లొల్లీలు కానీ ఎక్కడ కానీ జరగాయి సార్. కానీ దీనికి గణపతి ఉత్సవాలకు సంబంధించిన ఇప్పుడు వర్షాలు పడటం కారణం వల్ల మరి తొడం రోడ్లు, అదేవిధంగా చెరువులో నీటి భాగం బాగా పెరిగింది కాబట్టి మరి అధికారులు ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, దానికి సంబంధించిన మున్సిపల్ కమిషనర్ ఆర్మూర్ గారు కానీ మరి ఆ యొక్క క్లియరెన్స్ దారీలు కానీ చెర్లల్లో ఇబ్బందులు లేకుండా చేయడానికి కీలక పాత్రను పోషించే కరెంటు మిత్రులు కూడా మరి ఆ యొక్క కరెంటు ఏడైతే వసతులు ఉంటాయో ఇప్పటి నుంచో చూసుకొని కరెంటును అందే విధంగా పిల్లలకు ఎక్కడ కూడా గణపతిలో ఉత్సవాలకు ఆటంక ఏం జరగకుండా మరి కీలక పాత్రను పోషించాలని కోరుకుంటూ, మరి ఇంత మంచి కమిటీ ఉత్సవాలు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఆర్మూర్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పండుగలు మరి ముస్లిం సోదరులు అదేవిధంగా హిందూ సోదరులు కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండి ప్రతినిత్యం అందరికీ అన్ని ఏ పండుగకైనా వాళ్ళు రావడం వీళ్ళు రావడం ఈ ఆర్మూర్ ప్రాంతంలో జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లతోని ఎక్కడ కూడా లొల్లిలు కాకుండా చూసే శాంతి భద్రతలు ముందుకు సాగుతున్నటువంటి పోలీస్ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఉన్న పీస్ కమిటీ సభ్యులకు మరియు గణేష్ మండలి ఆర్గనైజ్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులందరికీ, పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు మరియు ధన్యవాదాలు. స్వాతంత్రం కంటే ముందు సామూహిక ఉత్సవాలు లేకుండా ఉండే. ఒక భారతదేశంలో యూనిటీ కొరకు స్వాతంత్ర ఉద్యమంలో ప్రతి కులానికి మతానికి సంబంధం లేకుండా పాలు పంచుకునే విధంగా అప్పుడు ఈ గణేష్ ఉత్సవాలు అనేది డిజైన్ చేయబడింది. ఇది యూనిటీ కొరకు. బాబు మీరు మాట్లాడదాం అక్కడ మీరే యూనిటీ కొరకు మనము ప్రారంభించబడి జరిగింది. ఇప్పుడు దురదృష్టవశాత్తు అందరూ కాదు, కొంతమంది అక్కడక్కడ వన్ పర్సెంటే, నేను వన్ పర్సెంట్ కూడా కాదు, ఇంకా పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ అనుకుంటాను నేను. అక్కడక్కడ కొంతమంది తెలిసి తెలియని తనంతో ఒక చిన్న ఇష్యూ లేవడం వల్ల లేపడం వల్ల అది ఒక తులసి తోటలో గంజాయి వనం, గంజాయి మొక్కలాగా ఆ దుర్వాసన అంతా సొసైటీకి అంట అంటడం జరుగుతుంది. సో అది మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇష్యూస్ అయితే ఒక తల్లి ఒక తండ్రికి నలుగురు కొడుకులు, ఇద్దరు, ఇప్పుడు నలుగురు అంటే ఇప్పుడు ఇద్దరే ఉంటారు అనుకోండి, ఒకప్పుడు నలుగురు అనే నాడు ఉండే, ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరికి కూడా పడదు, ఏదో చిన్న చిన్న గొడవలు వస్తాయి. అట్లానే విడిపోయే అవకాశం లేదు. ఈ సొసైటీ ఉన్న రోజులు మనం అన్ని మతాల వారు అన్ని కులాల వారు మనం కలిసి సహజీవనం జరగాల్సిందే. ఇప్పుడు అనుకున్నట్టు అన్న, అక్క, బావ, మామ, కాక అని ఈ మతానికి సంబంధం లేకుండా సొసైటీకి వచ్చేసరికి అవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం. కానీ దురదృష్టం ఆ క్షణం వరకు మర్చిపోతున్నాం. తర్వాత మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తున్నాం. మళ్ళీ కలిసినప్పుడు అంతకుముందు ఉన్న రిలేషన్షిప్ అనేది మన మనసులో రాదు, ఒక మరక అనేది లోపల ఏర్పడుతుంది. ఆ మరక ఏర్పడకుండా ఉండడానికి మనం ప్రతి ఒక్కరము ఇలాంటి ఉత్సవాలలో సాయి సామూహిక ఉత్సవం నీకు డిఫరెంట్ కమ్యూనిటీ మధ్యనే కాదు, డిఫరెంట్ రిలీజియస్ పీపుల్ మధ్యనే కాదు, డిఫరెంట్ కమ్యూనిటీ మధ్యనే వస్తుంది, డిఫరెంట్ ఫ్రెండ్షిప్ మధ్య, ఒక కమ్యూనిటీ మధ్యనే గొడవలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అనేది ఏ గొడవ కూడా మనము గొడవ కూడా ఆస్కారం ఇవ్వకుండా మనం ఈ యొక్క ఉత్సవాలను చేసుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నాము. ఇప్పుడు వేణు చెప్పినట్టు మనము మేము పర్మిషన్ల పేరు మీద ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని హరాస్మెంట్ చేయమని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మోరోవర్ ఆయన వేణు అన్నట్టు ఇది పర్మిషన్ కాదు, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మీరు పర్మిషన్, మేము పర్మిషన్ గురించి మీరు అప్లికేషన్ లెటర్లో చూడండి, ఇంటిమేషన్ లెటర్ ఉంటుంది, not permission letter. ఎవరైనా అడపదడప ఒక కానిస్టేబుల్ హోంగార్డ్ వచ్చి బై మిస్టేక్ మేము పర్మిషన్ లెటర్ అని అన్నాడు అనుకోండి, దాన్ని మనసులో పెట్టుకోవద్దండి. It is not at all permission, it is only intimation. అంటే మేము ఇక అయ్యా మేము ఇక్కడ గణేష్ పెట్టుకుంటున్నాము, మేము నలుగురం గణేష్ మండలి కార్యకర్తలము, మేము ముఖ్యమైన వాళ్ళము, మేము ఈ గణేష్ మండలికి బాధ్యులము. ఈ పదకొండు రోజులు ఈ గణేష్ మండలిలో వీళ్ళు పడుకుంటారు, వీళ్ళు కాపలా ఉంటారు, వీళ్ళు ఒక జాగ్రత్త చూసుకుంటారు అని చెప్పి ఆ ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తే అదొకటి. ఎక్కడ పోతుంది, ఏ గణేష్ మండపం వాళ్ళు ఏ చెరువులోకి తీసుకుపోతున్నారు, ఏ డేట్ నాడు, ఫైనల్ డేట్ సెవెంటీన్, ఈ లోపల ఏ డేట్ నాడు తీసుకెళ్తున్నారు, ఏ చెరువులోకి తీసుకెళ్తున్నారు, ఏ రూట్లో తీసుకెళ్తున్నారు అని అడుగుతున్నాం. అదొక ఇన్ఫర్మేషన్. రెండోది, గణేష్ మండలికి బాధ్యులు ఎవరు, గణేష్ మండలి యొక్క సభ్యులు మెయిన్ కార్యకర్తలు ఎవరు అనేది ఒక నలుగురు పేర్లు రాస్తున్నాం, అడుగుతున్నాం, నలుగురు పేర్లు ఇవ్వండి ఫోన్ నెంబర్లతో పాటు. ఏదైనా మాకు ఏమైనా జరిగింది అనుకోండి, నైట్లో మా కానిస్టేబుల్ ఏదైనా పెట్రోలింగ్ చేస్తుంటే ఏదో చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది, ఆవు మేకను పశువు కోతే వస్తుంది, చిన్న మనం ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, లేకపోతే ఇంకేదైనా చెప్పుకోవడానికి ఉంటుంది, మీరేమైనా చెప్పడానికి ఉంటుంది కదా, మా రికార్డు ఉంటుంది అంతే ఆ ఇంటిమేషన్. తర్వాత ఈ పదకొండు రోజుల, పది రోజుల, ఏడు రోజుల, తొమ్మిది రోజుల ఆ గణేష్ మండలిలో ఏ డేట్ నాడు ఎవరు పడుకుంటున్నారు.